PwD Federation Andhra Pradesh తరఫు నుంచి పూర్తి స్థాయి వైకల్యం గురైన దివ్యాంగుల నిమిత్తం గుంటూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. గుంటూరు జిల్లాలో పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగుల్ని ఈ యొక్క అప్లికేషన్ తీసుకొని వారికి సంబంధిత మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వలేదనేసి కొంతమంది దివ్యాంగులు మమ్మల్ని ఆశ్రయించడంతో మేము వారి యొక్క సమస్యను పరిష్కరించే దిశగా నిజంగా డిఎంహెచ్ఓ పెన్షన్ గురించి ఎలాంటి కార్యాచరణ నివేదికలు తెలియజేశారో లేకపోతే గైడ్ లైన్స్ తెలియజేశారో ప్రభుత్వం, అది స్పష్టంగా ఈ గుంటూరు జిల్లాలో అమలయ్యే విధానం ఎట్లా అంటే అన్ని జిల్లాల్లో ఒకలాగా అప్లికేషన్ తీసుకోవడం జరిగితే ఈ గుంటూరు జిల్లాలో ఒక ప్రత్యేకమైన రీతిగా ఈ యొక్క అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా దివ్యాంగులు, పూర్తి స్థాయి దివ్యాంగులు ఉన్న వ్యక్తులు వెళ్తే వారి యొక్క సంబంధిత హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మీకు సంబంధించింది కాదు అనేసి చెప్పడం కూడా జరుగుతుందనేసి మాకు వచ్చింది. దానిపైన పూర్తి విధి విధానాలు మేము PwD Federation Andhra Pradesh తరఫున తెలుసుకోవడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి మా యొక్క దృష్టిలోకి వచ్చిన ప్రతి ఒక్క సమస్య నిమిత్తం కూడా PwD Federation నుంచి ఈ పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగులందరికీ కూడా న్యాయం చేసే దిశగా గుంటూరు జిల్లాలో ఉన్న మెడికల్ బోర్డు వారిని అట్లాగే డిఎంహెచ్ వారిని కలవడానికి మా యొక్క ప్రయత్నాలు చేయడానికి ఇక్కడికి వచ్చాం. నాతో పాటు సతీష్ ఉన్నారు, PwD Federation board committee సభ్యులు సతీష్ ఉన్నారు. ఆయన 2 నిమిషాలు మాట్లాడతారు.
PwD Federation Andhra Pradesh తరఫున గుంటూరు జిల్లాలో వికలాంగులు చాలా సమస్యలను ఎదుర్కొంటూ మా దృష్టికి తీసుకొస్తున్నారు. దానిపై మేము గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్కి వచ్చినాము. స్పందన కార్యక్రమం వివిధ రకాలైనటువంటి అప్లికేషన్ వారి యొక్క సమస్యలను విన్నాము. వాటిని కలెక్టర్ గారికి సమర్పించుటకు వెళ్తున్నాము. దాని మీద వారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు చూసి తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి PwD Federation తెలియజేస్తున్నాం.
జ్యోతి.